హాయ్ అండి, welcome to Jagathi creation. Boat neck blouse model. Back neck ఎలా పెట్టాను అంటే స్క్వేర్ ఎలా వస్తుంది షేప్ బాడీ మీదకి ఎక్కిన తర్వాత. హ్యాండ్ చిన్న పఫ్ ఇచ్చి కట్ వర్క్ పెట్టాను కిందన. హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ వేయలేదు, బెల్ట్ లాగా వేసాను అంతే ఈ ముక్క. ఫ్రంట్ బోట్ నెక్ చూసారా, స్క్వేర్ నెక్ పెట్టమన్నారు కస్టమరు, స్క్వేర్ నెక్ పెట్టాను. హ్యాండ్స్ అయితే ఇలాగ పఫ్ ఇచ్చి కిందన కట్ వర్క్ మోడల్. ఈ శారీ మీద బ్లౌజ్ ఇది ఒక మోడల్. ఈ వర్క్ అయితే నేను ఏ టెన్నో చేయించాను, కానీ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కింద నా థ్రెడ్ పైపింగ్ చేశాను చూడండి, నీట్గా ఉంటుంది షేప్. కానీ బ్యాక్ కూడా డిజైను అంటే కలర్ కాంబినేషన్ బాగుంది కాబట్టి మనకి బ్లౌజు నీట్గా కనిపిస్తుంది. స్టిచ్చింగ్ అది నీట్గా బాడీకి ఫిట్ అయిపోద్ది. ఎలా ఉంది ఈ మోడలు శారీ అయితే ఇది. ఇదైతే నేను ఈ మోడల్స్ ఏ టెన్నో చేయించాను బ్లౌజ్. ఇదే మోడల్ ఎక్కువ ఎంచుకున్నారు కస్టమర్స్. ఎంబ్రాయిడింగ్ వర్క్ ఎలా ఉంది, బాగున్నాయా? బాగుంటే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఇలాంటి ఐడియాస్, టిప్స్, బ్లౌజ్ అన్నీ చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి ఛానల్ని, ఓకేనా?